హైదరాబాద్ బోరబండలోని నాట్కో ప్రభుత్వ పాఠశాలలో స్వర్ణభారత్ ట్రస్ట్ హైదరాబాద్ చాప్టర్, AIG ఆసుపత్రి సంయుక్తంగా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. కార్యక్రమాన్ని ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ప్రారంభించారు. పేదవారు పెద్ద పెద్ద ఆసుపత్రులకు వెళ్లి పరీక్షలు చేయించుకోవడం కన్నా కార్పొరేట్ ఆసుపత్రి వైద్యులే బస్తీ ప్రజల వద్దకు వచ్చి వైద్య పరీక్షలు చేయడం మంచి పరిణామమన్నారు. అనారోగ్యంతో బాధపడే వారికి తగిన సూచనలు, సలహాలు ఇవ్వాలన్న మంచి ఆలోచనతో ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించడం సంతోషంగా ఉందని అభినందించారు. పౌష్టికాహారం తీసుకోవడం, వ్యక్తిగత పరిశుభ్రతను పాటించడం, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం, దురలవాట్లకు దూరంగా ఉండటం వల్ల రోగాల బారిన పడకుండా ఉండవచ్చని వెంకయ్యనాయుడు అన్నారు.
ఈ క్యాంపులు, సమావేశాలు, శిక్షణలు అవన్నీ అక్కడ చేస్తూ ఉంటాం. నేను ఈ మధ్య ఈ వర్షాలు వచ్చి కాస్త వరదలు వచ్చి పేద బస్తీల్లో ప్రజలకు కొంత అంటు వ్యాధులు, వైరల్ ఫీవర్ అని ఇవన్నీ సంభవిస్తున్నప్పుడు చూసినప్పుడు నేను సలహా చెప్పాను, ఈసారి మనం స్వర్ణ భారత్ ట్రస్ట్ కాదు, ఈ పేదలందరూ అక్కడి దాకా రావాలంటే కష్టం అవుతుంది, అందుకని మీరే పేదలుండే ప్రాంతానికి వచ్చి వైద్యులు కూడా తీసుకొచ్చి వైద్య శిబిరం పెడితే బాగుంటుందంటే దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ స్వర్ణ భారత్ ట్రస్ట్ ఇక్కడ ఈ బోరబండ ఈ పేదలు ఉండే బస్తీ ఉండే ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది.